అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ మార్కండేయులు గారు రచించిన జమీందారు వేషగాడు అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ 2003 చందమామలో ప్రచురింపబడింది. కొండాపురం అనే గ్రామంలో కొండయ్య అనే పేదవాడు ఉండేవాడు. అతడికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు తండ్రికి కుటుంబ పోషణలో చేదోడు వాదోడుగా ఉంటూ కూలోనాలో చేసి ఎంతో కొంత సంపాదించేవాడు. అయితే చిన్నవాడు చిన్నరాయుడు మాత్రం ఏ పని చేసేవాడు కాదు. కొండయ్య ఒకరోజు చిన్నరాయుడితో, ఒరే చిన్నా, నీ పేరు చివర రాయుడు ఉన్నంత మాత్రాన జమీందారువు కావు. జమీందారుకైనా జమీ వ్యవహారాలు చూసుకోవాలన్న తపన ఉంటుంది. మాతో పాటు కలోగంజో తాగాలంటే నువ్వు కూడా నాలా అన్నయ్యలా పాటుపడు, లేదంటే నీ బ్రతుకు నువ్వు చూసుకో అన్నాడు కోపంగా. తల్లి అన్నా కూడా చిన్నరాయుడికి హితబోధ చేశారు. చిన్నరాయుడికి చాలా బాధ కలిగింది. వాడు కోపంగా ఇంట్లో నుంచి లేచి విసురుగా వీధిలోకి వచ్చేశాడు. పేదవాడికి మంచి పేరు పెట్టుకునే హక్కు కూడా లేదా అని వాడు తనలో తాను తిట్టుకుంటూ రామాలయం కేసి వెళ్ళాడు. ఆ సమయంలో దేవాలయం అరుగు మీద ఒక సన్యాసి కూర్చుని ఉన్నాడు. చిన్నరాయుడి కోపం సన్యాసి మీదకి మళ్ళింది. వాడు సన్యాసితో చిరాగ్గా, నా పేరు చివర రాయుడు ఉన్నదని మా నాన్న నన్ను జమీందారంటూ వెటకారం చేశాడు. సన్యాసి వేషం వేసినంత మాత్రాన నువ్వు నిజమైన సన్యాసివేనా అన్నాడు. సన్యాసికి వాడేం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. ఆయన వాణ్ణి శాంతపరిచి అసలు సంగతి ఏమిటో తెలుసుకునేందుకు, జమీందారు బ్రతుకు జమీందారుది, సన్యాసి బ్రతుకు సన్యాసిది. ఏ బ్రతుకైనా తృప్తి ముఖ్యం. ఉన్నదానితో తృప్తి పొందగలిగితే అయిన వాళ్ల మధ్య ప్రేమాభిమానాలతో పస్తులున్నా సరే పేద జీవితమే హాయి అనిపిస్తుంది. నాతో 2 రోజులు గడుపు, నన్ను కేవలం సన్యాసిగా భావించకు, నీ శ్రేయోభిలాషిని అనుకో అన్నాడు. ఇది చెప్పి సన్యాసి అరుగుదిగి వెళ్ళిపోతూ ఉంటే చిన్నరాయుడు అతడి వెంట నడవసాగాడు. మరికొద్దిసేపటికి వాళ్ళు పుంగనూరు అనే గ్రామం చేరుకున్నారు. ఆ సమయంలో పుంగనూరు గ్రామదేవత పుంగమ్మకు జాతర జరుగుతున్నది. వివిధ రకాల దేవతామూర్తుల వేషాలు ధరించి కొందరు ముందు నడుస్తున్నారు. కొందరు రంగులు వేసిన గరగ కుండలు తల మీద పెట్టుకొని నాట్యం చేస్తున్నారు. మరికొందరు వాళ్ళ నాట్యానికి అనుగుణంగా డప్పులు వాయిస్తున్నారు. జాతరలో ఆనాటి విశేషం ఏమంటే జమీందారు వేషము. ఆ గ్రామంలోని ఒక వ్యక్తి జమీందారులా వేషం వేసుకుని ఏనుగు మీద ఊరేగుతున్నాడు. జనం అతడికి నిజమైన జమీందారుకు చేసే మర్యాదలన్నీ ఘనంగా చేస్తున్నారు. సన్యాసి చిన్నరాయుడికి ఏనుగు మీద ఉన్నవాణ్ణి చూపుతూ, ఈ జాతర లోగడ 2 సార్లు చూశాను. జమీందారు వేషధారి వైభవం గమనించు. మనిషి తనకు లభించిన దాన్ని ఇతరులతోనైనా ఊహించుకుని తృప్తి పడతాడు. కొంచెం సేపయ్యాక అతడి పరిస్థితి ఎలా ఉంటుందో చూడు అన్నాడు. ఆ మాటలు విన్న పక్కనున్న వాడొకడు, ఇప్పటి ఈ జమీందారు పూర్వులలో ఒక ఆయన కడు పేదవాడు.
తను జమీందారు కావాలన్న కోరికతో జాతరలో జమీందారు వేషం వేసి నాలుకపై చిన్న త్రిశూలం గుచ్చుకుని పుంగమ్మ అమ్మవారి ముందు నాట్యం చేసేవాడట. ఆయన తర్వాత జమీందారయ్యాడు. అయితే తర్వాతి తరాల వారిలో రాజసం మొలకెత్తింది. కానీ ఆ పాత ఆచారాన్ని కొనసాగించటానికి ఇలా నాలుకలో శూలం గుచ్చుకోగల పేదవాణ్ణి ఎన్నుకుంటున్నారు అన్నాడు. ఆ వెంటనే చిన్నరాయుడు, తప్పేముంది, డబ్బులో సుఖం ఉన్నదంటే ఏమైనా చేయొచ్చు. అయితే భయం కలిగించేలా ఇలా నాలుక మీద శూలాలు గుచ్చుకుని జమీందారు కావాలనుకునేవాణ్ణి క్షమించకూడదు అన్నాడు కోపంగా. సన్యాసి నవ్వి, మనం జాతర పూర్తయ్యాక రేపు ఉదయం జమీందారు వేషం వేసిన వ్యక్తి ఇంటికి వెళదాం అన్నాడు. ఇందుకు చిన్నరాయుడు సరేనన్నట్టు తల ఊపాడు. ఇద్దరూ జాతర వెనకే వెళ్లి గుడి దగ్గరకు చేరుకున్నారు. గుడి చేరుకోగానే జమీందారు వేషం వేసిన వ్యక్తి ఏనుగు దిగి వేషం విప్పేసి డప్పుల మోతకు అనుగుణంగా నాట్యం ప్రారంభించాడు. ఆ సమయంలో ప్రజలు అతన్ని అరటిపళ్లతో కొట్టినా చలించలేదు. గుడి పూజారి అతడికి అసలు జమీందారు వంశం వారు పంపిన కానుకలు ఇచ్చాడు. మర్నాడు తెల్లవారిన తర్వాత సన్యాసి, చిన్నరాయుడు జమీందారు వేషం వేసిన వాడింటికి వెళ్లారు. వాడిది చిన్ని పూరిపాక. ఆ వేషం వేసిన వాడి పేరు చలమయ్య. సన్యాసిని చిన్నరాయుణ్ణి సాదరంగా ఆహ్వానించాడు. చలమయ్యకు 30 ఏళ్లుంటాయి. అతడికి ఒక కొడుకు, కూతురు, ముసలి తల్లిదండ్రులు, పెళ్లి కావలసిన చెల్లెలు ఉన్నారు. చలమయ్య కూలి పని చేస్తాడు. అతడి తల్లిదండ్రులు ఖాళీగా కూర్చోరు. తాటాకులతో బుట్టలల్లుతారు. చలమయ్య భార్య, చెల్లెలు కూరగాయలు అమ్ముతారు. చలమయ్య ఒకటికి రెండు సార్లు కోరిన మీదట సన్యాసి, చిన్నరాయుడు వాళ్లతో కలిసి భోజనం చేశారు. వాళ్ళు జాతర ముందు రోజున ఎంత సంపాదించింది చెప్పుకుంటూ, ఒకరు పడిన శ్రమకు ఒకరు సానుభూతి చూపుకుంటూ ఆనందపడటం చూసిన చిన్నరాయుడికి తన ఇంట్లో వాళ్ళు గుర్తుకు వచ్చి బెంగ కలిగింది. చలమయ్య జాతరలో తను ఎందుకు జమీందారు వేషం వేసింది సన్యాసికి చిన్నరాయుడికి చెబుతూ, కొన్ని తరాల క్రితం ఇప్పటి జమీందారు వంశం వాడు మా కులంలో పుట్టాడు. అతడు అమ్మవారికి నిన్న నేను చేసిన విధంగా మొక్కుకున్నాడని, ఆ విధంగా జమీందారు అయ్యాడని చెప్పుకుంటారు. ఏమూలో నాలోనూ జమీందారు కావాలన్న ఆశ ఉన్నది. నాలుక మీద శూలం గుచ్చుకునే విద్య నేర్చుకునేందుకు ఎంత కష్టపడ్డాననుకున్నారు? ఆ సమయంలో నాకు అనిపించింది, ఈ కష్టాన్ని ఏదో ఒక పని చేసి సంపాదనకు ఉపయోగిస్తే పేదరికాన్ని జయించొచ్చని. అందుకే అందరం చేతనైన పని ఏదో ఒకటి చేస్తున్నాం. నాలుకలో శూలం గుచ్చుకునే విద్యను నా కొడుకు నేర్పను అన్నాడు. ఆ సాయంత్రం చిన్నరాయుడు సన్యాసికి చలమయ్యకు కృతజ్ఞతలు చెప్పుకుని ఇంటికి వెళ్ళాడు. అతన్ని అంత దూరాన చూస్తూనే అందరూ ఆప్యాయంగా, ఒరే చిన్న, నువ్వేం పని చేయకపోయినా పర్వాలేదు, మమ్మల్ని వదిలిపెట్టి మాత్రం ఎక్కడికి వెళ్ళకు అన్నారు. చిన్నరాయుడు వాళ్లకు జాతర సంగతి, సన్యాసి చలమయ్య కుటుంబం సంగతి చెప్పి, ఇప్పటికి నాకు తెలిసి వచ్చింది, డబ్బు లేనివాడు డుబ్బుకు కొరగాడు. డబ్బు సంపాదించాలి, అందుకు శ్రమపడాలి. ఈ నిజం అవివేకం కొద్దీ లోగడ నేను తెలుసుకోలేకపోయాను అన్నాడు. ఆనాటి నుంచి చినరాయుడు తండ్రి అన్నలతో పాటు దొరికిన కూలి పనులు చేస్తూ బద్ధకం ఎరుగని శ్రమజీవిగా పేరు తెచ్చుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.